హాయ్ అండి, నమస్తే. ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇదైతే మొన్నటి వ్లాగ్ అనమాట, తొలి ఏకాదశి రోజు పండగ రోజు వ్లాగ్ అనమాట. ఆ రోజు ఉదయాన్నే లేచేసి ఇల్లంతా క్లీన్ చేసుకొని, ఈరోజు హాలిడేనే కదా, స్కూల్స్ లేవు, స్కూల్స్కి హాల్ కాలేజీలకి సెలవు కదా, మా అమ్మాయి ఇంటి దగ్గరే ఉంది. ఇంకా అందుకని అయితే నేను ఉదయాన్నే లేచేసి ముందైతే పూజ కంప్లీట్ చేసుకుంటున్నానండి. ఉదయాన్నే లేచేసి ఇల్లు మొత్తం క్లీన్ చేసుకొని మాప్ పెట్టేసుకొని ఇంకా ఫ్రెష్ అయిపోయి వచ్చేసి ముందు స్వామికి అయితే నైవేద్యం ప్రిపేర్ చేద్దామని అయితే ముందు స్టవ్కి అయితే కొంచెం పసుపు కుంకుమ అయితే ఇలా పెడుతున్నానండి. శుక్రవారాలు ఎప్పుడు కానివ్వండి, ఏదైనా పండగలు ఎప్పుడైనా ఇలా స్టవ్కి కొంచెం పసుపు కుంకుమ పెట్టేసి నమస్కారం చేసుకుంటే చాలా మంచిదన్నమాట. పొయ్యిని మనం లక్ష్మీదేవితో పూజిస్తాం కదా, అందుకని ఎప్పుడన్నా ఒకసారి కనీసం శుక్రవారం రోజన్నా ఒక్క పసుపు కుంకుమ బొట్టు పెట్టేసి నమస్కారం చేసుకొని అమ్మవారికి అయితే పాలు కాచి నైవేద్యం పెడితే చాలా మంచిదన్నమాట. ఇంకా ఈరోజైతే నేను జొన్న పేలాల పిండి చేస్తున్నాను అనమాట. జొన్నలతోటి తొలి ఏకాదశి రోజు స్వామికి, వెంకటేశ్వర స్వామికి, విష్ణుమూర్తికి పేలపిండి చేసి పెడితే నైవేద్యం చాలా మంచిది. అందుకని కొంచెం జొన్నలు ఉంటే అవి పొయ్యి మీద పెట్టేసేసి అవి పేలాల్లాగా వచ్చేస్తాయి అనమాట. తర్వాత మిక్సీలో పెట్టేస్తాను. కొంచెం బెల్లము, యాలక్కాయల పొడి వేసేసి మిక్సీ పట్టేసాను. ఇంక తర్వాత పూజకైతే ముందుగానే అన్నీ ఏర్పాటు చేసుకున్నానండి. కొంచెం బియ్య పిండి ఉంటే ప్రమిదిలాగా రెడీ చేసుకున్నాను అనమాట. ఏకాదశి తిథుల్లో స్వామికి అయితే ఇలా బియ్యపిండి దీపాలు వెలిగిస్తే చాలా మంచిదండి. ఇంకా ఎప్పుడన్నా ఒకసారి ఇలాగైతే దీప బియ్యపిండి దీపాలు అయితే ఇలా వెలిగిస్తూ ఉంటాను. ముందుగానే అంతా రెడీ చేసి పెట్టేసుకున్నాను. పండగ పనులు కదా, కొంచెం హడావిడిగా చేసుకుంటూ అదైతే తీయలేదనమాట. నేను బియ్యపిండి ప్రమిద చేస్తే అస్సలు పగుళ్ళు రావటం కానివ్వండి ఏది జరగదనమాట. మళ్ళీ సాయంత్రం కూడా అదే ప్రమిదిలో దీపం వెలిగిస్తాను. అలా ఉంటాయి అన్నమాట. ఒక్కొక్కళ్ళకి పగిలిపోతూ ఉంటాయి. ప్రతి దీపం వెలుగుతుండగానే నా ఆయిల్ అంతా కారిపోతూ కిందకి పడిపోతూ ఉంటుంది. నేను చేస్తే అలా అసలు కా కారదండి, స్ట్రాంగ్గా ఉండిద్ది అనమాట. సాయంత్రం కూడా మళ్ళీ నేను అదే ప్రమిదిలో దీపం దీపం వెలిగిస్తాను. అంతగా పగుళ్ళు అయితే రావన్నమాట. ఇంక ఇలా అయితే సోమవారికి అయితే ఈరోజు తులసిమాల తెప్పించాను. పూలు అన్నీ తెప్పించేసి అలంకరణ చేసేసుకొని సింపుల్గా అయితే పూజ చేసేసుకున్నానండి. పానకం చేశాను. వడపప్పుకైతే పెసరపప్పు నానబెట్టడం మర్చిపోయాను. ఇంకా పేలాల పిండి పెట్టేశాను సోమవారికి అయితే ఈరోజు నైవేద్యంగా. నాదైతే చిన్న మందిరం అండి. ఇంతకుముందు వీడియోస్లో కూడా మీరు అందరూ చూశారు కదా, చాలా చిన్న మందిరం నాది. ఇంకా ఉన్నంతలోనే నీట్గా సర్దుకొని చిన్నగా సింపుల్గా పూజ చేసేసుకుంటాను. ఇంకేదన్నా ప్రత్యేకంగా పూజ చేసుకోవాలనుకుంటే మాత్రం ప్రత్యేకంగా పీట వేసుకొని అయితే పూజ చేసుకుంటాను. ఇంక ఇలా అయితే ప్రతిరోజు దీపం పెట్టేసుకుంటూ ఉంటాను. ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకుంటాను ఉంటూ ఉంటాను. ఎందుకంటే చిన్న మందిరం కదా. ఇంక ఇలా అయితే సోమవారికి అయితే దీపం వెలిగించేసుకొని ప్రశాంతంగా పొద్దున్నే పూజ అయితే కంప్లీట్ చేసుకున్నానండి. ఇంకా మా అమ్మాయి మా వారైతే ఉదయాన్నే వెళ్ళిపోయారు. మా అమ్మాయి ఇంకా ఫ్రెష్ అయిపోయి ఇంకా ఫ్రెష్ అవ్వలేదు. ఇంకా అందుకని నేనే పూజ చేసుకుంటూ ఉన్నాను అనమాట. ప్రశాంతంగా దేవుడి ముందు కూర్చొని హడావిడి లేకుండా ఇలా ప్రశాంతంగా పండగలప్పుడు ఎట్లాగో సెలవులు ఉన్నాయి కదా, హడావిడి ఉండదు అనమాట. క్యారేజీలు కట్టాలి అనే హడావిడి ఉండదు కాబట్టి ప్రశాంతంగా దేవుడి ముందు కూర్చొని ముందు ప్రశాంతంగా పూజ చేసుకున్నాను అనమాట. ఇదిగోండి పానకము, పేలాల పిండి చేసేసి, జొన్న పేలాల పిండి చేసేసి ఒక్క తులసి దళం వేసేసి స్వామికి అయితే నైవేద్యం పెడుతున్నానండి. ఇలాంటి ఏకాదశి తిథుల్లో స్వామివారికి నైవేద్యం పెట్టేటప్పుడు ఒక్క తులసి దళం వేసి స్వామికి నైవేద్యం సమర్పించండి, చాలా మంచిది. ఇంకా ఇలా ఇలా అయితే పూజ అంతా కంప్లీట్ చేసుకున్న తర్వాత ఇంకా దగ్గరలోనే మాకు రామాలయం ఉందండి, రాములవారి గుడి. అక్కడికైతే వెళ్ళొద్దామని అయితే ఇంకా ఫాస్ట్గా అయితే కంప్లీట్ చేసుకొని ఇంకా మా అమ్మాయికి టిఫిన్ అంతా పెట్టేసేసి ఇంక తర్వాత అయితే నేను టెంపుల్కి వెళ్ళేసి వద్దామని మొత్తం ప్రిపేర్ చేసుకుంటానండి. ఎప్పుడు ఇంట్లో పని అంతా చేసుకున్నా ఎప్పుడన్నా ఒకసారి బోరు కొట్టిద్దేమో కానీ పూజ చేసుకుంటే మాత్రం అస్సలు బోరు కొట్టదండి. ఒక్కరోజు పూజ చేసుకోకపోయినా ఏదో వెల్తిగా ఏదో కోల్పోయినట్లుగా ఫీల్ అయిపోతూ ఉంటానన్నమాట. ప్రతిరోజు పూజ చేసుకోవాల్సిందే వీలైనప్పుడల్లా. ఇంకేదైనా నాన్ వెజ్ తిన్నప్పుడు కానివ్వండి, ఇంకా పూజ చేసుకోవటం కుదరినప్పుడు తప్పితే ఇంకెప్పుడైనా సరే పూజ చేసుకోకుండా అయితే అసలు ఉండమన్నమాట. ఏదో ఇంట్లో దీపం పెట్టుకోకపోతే అదొక వెల్తిలాగా ఉండిద్ది, అదొక అలవాటు అయిపోయిందండి. నాలాగా మీ అందరికీ ఎంతమందికి ఇలా అలవాటు ఉండిద్దో అదైతే తప్పకుండా కామెంట్స్ చెప్పండి. తొలి ఏకాదశి రోజు మీరు అందరూ ఏ నైవేద్యం పెట్టారనేది కూడా నాతో తప్పకుండా కామెంట్ చేయండి. ఇంకా నేనైతే ఇలా సింపుల్గా అయితే పూజ అంతా కంప్లీట్ చేసుకుంటున్నానండి మనస్ఫూర్తిగా. మా వారు కూడా ఉదయాన్నే అయితే టెంపుల్కి వెళ్ళేసి ఇంకా ఆయన డ్యూటీకి ఆయన వెళ్తామని చెప్పేసి టెంపుల్కి వెళ్ళేసి వెళ్ళారు. మా వారికి అయితే ఇంకా వెంకటేశ్వర స్వామి అయితే చాలా ఇష్టం అనమాట. ఇంకా ఇలా అయితే ఉదయాన్నే ఆయన కూడా టెంపుల్కి వెళ్ళేసేసి ఆయన డ్యూటీకి ఆయన వెళ్ళిపోయారు. నేను కూడా ఇలా సింపుల్గా పూజ చేసేసుకున్నానండి. ఇదిగోండి దేవుడి మందిరం, చిన్న దేవుడి మందిరం. ఇంకా దాంట్లోనే ఇంకా అన్నీ ఇలా సర్దేసుకొని నీట్గా పూజ అంతా కంప్లీట్ చేసుకుంటున్నాను అనమాట. ఇదైతే నిన్నే వీడియో పెట్టాల్సింది, కాకపోతే నిన్న కొంచెం నేను మేము బాబా గుడికి వెళ్తాం కదా, మాకు దగ్గరలోని బాబా గుడిలో గురు పౌర్ణమి ఉత్సవాలకి అంతా ప్రిపేర్ చేస్తున్నారండి. ఇంకా మేమైతే టెంపుల్కి వెళ్తాము, అక్కడ సేవ చేయడానికి అయితే టెంపుల్కి వెళ్తామండి. అందుకని నేనైతే రాలేదనమాట. ఇంకా ఆ రోజు అంతా పని అంతా అయిపోయిన తర్వాత తినేసిన తర్వాత టిఫిన్ తినేసి ముందు రోజు ముందు గ్రోసరీస్ తెచ్చాం కదా, ఇంట్లో సరుకులన్నీ తీసుకొచ్చాను, ఇంతకు ముందు వీడియోస్లో చూపించాను కదా. ఇంకా అవన్నీ అయితే సర్దేస్తున్నా అండి. ఇంకా లేదంటే మాకు కోతులు బెడద ఎక్కువ అనమాట, కోతులు వచ్చి గోల గోల చేస్తాయి అనేసి ముందు భయపడి ఇంకా అక్కడ ఉన్న దగ్గర నుంచి ఇంక ప్రశాంతంగా ఏది తలుపు తీసి ఏదన్నా పని చేసుకోలేకపోతాను అనమాట, కోతులు గోల చేస్తాయి అనేసి. ఇంకా ఇల్లు అయితే డీప్ క్లీన్ చేయలేదు, డీప్ క్లీన్ చేయకుండానే సర్దేస్తున్నాను అనమాట. ఇంకా లోపల బాక్సులు అవన్నీ సరుకులు సర్దే డబ్బాలు అవన్నీ నేను ఎప్పటికప్పుడు నీట్గా క్లీన్ చేసి పెట్టేస్తాను. ఏదన్నా అయిపోగానే ఆ డబ్బా నీట్గా కడిగేసి ఆరబెట్టేసి పెట్టేస్తాను అనమాట. ఇంకా షెల్ఫ్ వరకు అయితే దుమ్ము అదంతా దులిపేసేసి పేపర్స్ అయితే ఏం వేయట్లేదండి. పేపర్స్ వేస్తే బొద్దింకలు వస్తాయి అనమాట. ఇంక అందుకని పేపర్స్ ఏం వేయకుండా ఉట్టి కబోర్డ్లోనే అయితే పేపర్ సర్దేస్తున్నాను అనమాట. ఇంక మా అమ్మాయి ఇంటి దగ్గరే ఉంది కదా, తను హెల్ప్ చేస్తుంది అంత, తనైతే కొంచెం సాయం చేసిద్ది. ఇంక అందుకని అయితే మా అమ్మాయి ఇంటి దగ్గర ఉందని మొత్తం ఈరోజు సర్దేస్తాను అనమాట. ప్యాకెట్లన్నీ చించేసి డబ్బాల్లో పోస్తూ ఉంది. ఇంకా నేనైతే కబోర్డ్లో మొత్తం సర్దేస్తూ ఉన్నానండి. ఇంకెవరన్నా ఇట్లా హెల్ప్ చేస్తే పని చేసినట్టు ఉండదండి, తొందరగా ఈజీగా పని అయిపోద్ది అనమాట. ఇంక ఇలా అయితే మా అమ్మాయి హెల్ప్ చేసింది కదా, తొందరగా అయిపోయింది అనమాట. సర్దటం అన్నీ కంప్లీట్ అయి చేసేసాను. ఇంకా ప్యాకెట్లు కొన్ని ఏదన్నా ఉంటాయి కదా, కొన్ని ఓపెన్ చేయని ప్యాకెట్లు, ఇంకా అవన్నీ ఒక కబోర్డ్లో సర్దేశాను. సోప్స్ ఏమన్నా ఓపెన్ చేయని ప్యాకెట్లు ఇంకా అవన్నీ అయితే ఒక కబోర్డుకి సర్దేశాను. ఇంక తర్వాత డబ్బాలన్నీ ఒక కబోర్డుకి సర్దేశానండి ఇలా నీట్గా. ఇంక తర్వాత అయితే మళ్ళీ మొత్తం ఇల్లంతా డీప్ క్లీనింగ్ ఉందిలేండి. గురు పౌర్ణమి అయిపోయిన తర్వాత, పండగ అయిపోయిన తర్వాత అయితే ఇలాగా చేస్తానన్నమాట. ఇంక ఇదేనండి ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీ అందరికీ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.